Hi, this is Priya. Welcome to BENJJ NEWS. గౌరవ పాత్రికేయులకు నమస్కారం. ముప్పై ఏడు ఇరవై నాలుగు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ నలభై ఆరవ సమావేశం నిన్న ఈరోజు పాల్గొన్న అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న చారిత్రక కట్టడాలు, స్మారకాలు చరిత్ర అపూర్వం. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ యొక్క కొనసాగుతున్న నలభై ఆరవ సెషన్లో అస్సాంలోని రాచరికపు శ్మశాన వాటిక అయిన మేదమ్స్ను భారతదేశంలో నలభై మూడవ ప్రపంచ వారసత్వ ప్రదేశంగా చేర్చినట్లు ప్రకటించడం గర్వకారణమైన క్షణం. జూలై ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు భారత్ మండపంలోని కేంద్ర పురావస్తు శాఖ సెషన్ను నిర్వహిస్తోంది మరియు నూట అరవై ఐదు దేశాల నుండి సుమారు మూడు వేల మంది ప్రతినిధులు హాజరయ్యారు. జూలై ఇరవై ఒకటిన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రపంచ వారసత్వ కట్టడంగా గండికోట, అమరావతి, నాగార్జునకొండ, సాలిహుండం, శంకరంని గుర్తించాలి. శిల్పకళకు, వర్ణ చిత్రాలకు నిలయమైన లేపాక్షిని యునెస్కో ఆధ్వర్యంలో ప్రపంచ వారసత్వ కట్టడంగా శాశ్వత జాబితాలో చోటు దక్కే విధంగా కృషి చేయాలి అని, లేపాక్షికి గతంలోనే తాత్కాలిక జాబితాలో చేర్చిన ఫైనల్ జాబితాలో చోటు దక్కాలి అంటే కొన్ని సమస్యలను అధిగమించాలి. యునెస్కో నియమ నిబంధనల ప్రకారం తయారు చేసి సిఫారసు చేయాలి అని అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు భారత మండపంలో మీడియాతో మాట్లాడారు.
ఆంజనేయులు, అమరావతి అభివృద్ధి కమిటీ అధ్యక్షుడిని, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని. ఢిల్లీలో గత కొద్ది రోజులుగా World Heritage Committee meeting, UNESCO మీటింగ్ని భారతదేశం ఢిల్లీలో జరగడం, భారతదేశం తరఫున భారత భారతదేశం ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, కల్చర్ మినిస్టర్ గారు గజేంద్ర షెకావత్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా మీటింగ్స్ జరుగుతున్నాయి. Director General Archaeology Survey of India Rawat గారు చేస్తున్నారు. విశాల్ వి శర్మ గారు వరల్డ్ హెరిటేజ్ కమిటీ చైర్పర్సన్ గారు ఆర్గ చైర్లో ఉంటూ అనేక కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారసత్వ సంపద గురించి చర్చించడం జరిగింది. ఎన్నో దేశాలు, నూట తొంభై దేశాల వరకు కూడా ప్రతినిధులు హాజరవడం అభినందనీయం. ఆంధ్రప్రదేశ్ నుంచి నేను హాజరయ్యాను. తెలంగాణ నుంచి ఈమని శివనాగిరెడ్డి గారు, స్థపతి గారు, లీచ్ ఇండియా సిఇఓ గారు హాజరయ్యారు. కర్ణాటక నుంచి సు- సుబ్బరామయ్య గారు హాజరయ్యారు. మళ్ళీ బిందు మాధవి గారు క- హైదరాబాద్ నుంచి హాజరయ్యటం అభినందనీయం. లేపాక్షి ఆంధ్రప్రదేశ్లోనే అద్భుతమైన శిల్పకళలకు కాణాచి. అటువంటి లేపాక్షిని గత ఎన్నో సంవత్సరాలుగా యునెస్కో గుర్తించాలని అనేక వినతి పత్రాలు నేను గతంలో ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చేత కేంద్ర ప్రభుత్వానికి కూడా సిఫార్సు చేయించడం జరిగింది గత రెండు సంవత్సరాల క్రితమే. లాస్ట్ టూ ఇయర్స్ క్రితం లేపాక్షిని క్లియర్గా టెంటేటివ్ లిస్ట్లో యునెస్కో వారు పెట్టడం చాలా అభినందనీయం. కానీ ఫైనల్ లిస్టులోకి లేపాక్షి వెళ్ళవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. కావున రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, నూతన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు చర్యలు తీసుకొని లేపాక్షిని మరియు గండికోటని కడప జిల్లాలోని నాగార్జునకొండ, శాలిహుండంని, ఎన్నో అద్భుతమైన కళాఖండాలు, మాన్యుమెంట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. వాటన్నిటిని కూడా, అన్నింటిలో ముఖ్యమైన వాటిని ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.